నిన్న పెదకూరపాడు నియోజకవర్గ పరిధిలో వైసీపీ నాయకులు చేసిన విధ్వంసంపై మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ స్పందించారు. గత నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో ఇసుక మైనింగ్ మీద దొంగలు పడ్డారన్నారు.
వాళ్లే ఇప్పుడు దొంగ ఓట్ల మీద పడ్డారన్నారు. ఇప్పటిదాకా వైసీపీ ప్రభుత్వం కేసులతో ప్రజలను భయపెట్టారు. వైసీపీ ప్రభుత్వం గూండాలను తయారు చేసి వారికి డ్రగ్స్ ఇచ్చి అన్యాయంగా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలపై దాడులు చేయిస్తున్నారు. ఈ దొంగల ముఠాను ఇంటికి పంపే రోజు దగ్గరలోనే ఉందన్నారు. తెలుగుదేశం నాయకులు సంయమనం పాటించాలని, రేపు రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమేనని అన్నారు.
నాలుగు సంవత్సరాల పది మాసం పాలన పూర్తయి రెండు మాసాల్లోనే ఎన్నికలున్న సందర్భంగా రెండు మాసాల ముందే టెంట్ ఎత్తేసినటువంటి పరిస్థితులు రాష్ట్రంలో కనపడతా ఉన్నాయి. మేము ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలకి మేలు చేశామని చెప్పుకొని ఎన్నికలకి వెళ్ళే ధైర్యం లేక దొంగ ఓట్ల మీద ఆధారపడినటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రంలో ఇసుక మీద, సారాయి మీద, మైనింగ్ మీద దొంగలు పడ్డారు ఎప్పుడో నాలుగున్నర సంవత్సరాల క్రితమే. కానీ ఒక సంవత్సరం క్రితం నుంచి ఓటర్ లిస్ట్ మీద పడ్డారు ఈ దొంగలు. అసలు ధైర్యంగా మీరు కనుక ప్రజలకి సేవలు చేసుంటే మేము ఇది చేశాము అని చెప్పుకొని ఓటు అడిగాము అంటే మీకే అర్థమైపోయింది మేము ప్రజలకి ఏమీ చేయలేదు, మాకు మేము తప్ప ఇంకొకళ్ళకి ఎవరికి ఏమీ చేయలేదు అనేటువంటిది మీకు మీరే అర్థమైంది. ముఖ్యమంత్రి దగ్గర నుంచి కూడా అర్థమై ఇంతకాలం పోలీస్ కేసులతో భయపెడుతూ వచ్చారు. ఇవాళ ఎన్నికల దగ్గరకు వస్తున్నాయి కాబట్టి కొద్దో గొప్ప ఎన్నికల కమిషనర్ కంట్రోల్లోకి శాంతి భద్రతలు, అడ్మినిస్ట్రేషన్ మొత్తం కూడా ఎన్నికల కమిషన్ దృష్టిలోకి వెళుతున్నాయి కాబట్టి ఇక పోలీసులు మీరు ఆడమన్నట్లుగా ఆడేటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో లేవు. కాబట్టి ఫ్రస్ట్రేషన్కి వచ్చేసి గూండాల్ని తయారు చేసుకొని వాళ్ళకి మత్తు పదార్థాలు ఇచ్చి, సారా ఇచ్చి, డబ్బు ఇచ్చి అన్యాయంగా అక్రమంగా ఈ రాష్ట్రంలో దాడులకి పాల్పడుతున్నటువంటి పరిస్థితిని బట్టే వీళ్ళు ఇప్పుడే రెండు నెలల ఎలక్షన్ ముందే ఓడిపోయారు అనేటువంటిది ప్రజలకు అర్థమవుతుంది.